కన్నా గుడ్ మార్నింగ్.
Good morning.
ఏం చేస్తున్నావు?
టీవీ చూస్తున్నా.
చేస్తున్నావు. నువ్వేం చేస్తున్నావు? Good morning. Good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఏం చేసేది?
ఏంది అది? కంబాక్స్. నీ ఫోటో పెట్టుకున్నావు చిన్నారి? ఓ చిన్నారి, చిన్నప్పటి ఫోటో. నీ ఫోటోలు ఏమన్నా? నీ ఫోటోలు తీపియాలి. ఆ? ఫోటోలు, నీ ఫోటోలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, దొరుకుతలేవు అవి. ఒకటేసారి తీపించినావు అవి. పాపం రావను. సరే తీపిస్తలే. చిన్న చదివేనా? ఎందుకు?
మమ్మీ పెడతారు ఇప్పుడు.
పెడుతుందా? పెట్టింది అనుకుంటా, పెట్టింది.
నీకేం హాలిడేనా?
హాలిడే.
ఎప్పుడు?
ఈరోజు హాలిడే, రేపు హాలిడే.
ఇంకా?
ఇంకా అయినా ఈరోజు డ్యూటీ ఉంది, నైట్ ఉంది ఈరోజు. నైట్ ఉంది ఈరోజు.
రానా పప్పకి నైట్ ఉందంట డ్యూటీ.
ఆ! ఓయ్, డోరా డోరా డోరాలో బిజీ అయిపోయింది రాను. నాకు కూడా వచ్చింది. ఇదిగో పాలు పెట్టింది.
మీ సార్కి చెప్పు.
రైస్.
రాను అని చెప్పు.
ఎందుకు? ఏం చేయాలి చెప్పి ఇంటికి ఉండి. बोलो बोलो बेबी बोलो, क्या करना बोलो, घर में रह के हैं? బోలో చిన్నది. మీరు స్కూల్ పోతారు, మమ్మీ డ్యూటీ పోతుంది, నేను ఎక్కువ నుండి ఏం చేయాలి? నేను కూడా పోవాలి కదా.
మరి ఇప్పుడు ఉంటావుగా?
ఇప్పుడు ఉంటా, సాయంత్రం మీరు వచ్చేదాకా కూడా ఉంటా, నైట్ పోతా.
నైట్ మళ్ళీ ఎప్పుడు వస్తావు?
నైట్ రాను ఇక, రేపు రాను.
ఏ వస్తుంది.
అరే.
వస్తుంది టీచర్, పక్కన చెప్తాను.
Good morning Maisamma, good morning. ఏం చేస్తున్నావు?
చాయ్ పెడుతున్నా.
మమ్మీ, పాప.
మొహం కడుక్కున్నావా?
పప్పు అసలు.
నువ్వే పప్ప ఉట్టి అన్ని అబద్ధాలు చెప్తాడు, పప్పకి ఏం పని లేదు.
నడువు నాన్న, మీరు స్నానం డ్రెస్ ఇప్పుడు స్నానాలు చేపిస్తా. చలి పెడుతుంది మస్తు ఘోరంగా. ఈ చలికాలం ఇంకెన్ని రోజులు ఉంటుందో ఏమో కానీ బయట.
చలి చలి పక్కకు పెడితే గాలి ఎట్లా వస్తుంది?
పొద్దుగాల బండి నడిపిస్తుంటే అది ఏమంటారు దాన్ని?
ఫాగ్, మంచు.
మంచు. మనిషి ఎదురుగా వచ్చే మనిషి కూడా కనబడుతుంది. ఆ ట్రాఫిక్ లో అబ్బో, దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
ఏం కూర వండుతున్నావు?
సాంబార్.
సాంబార్, దోసకాయ సాంబారా? పప్పు ఉడికిందా? ఇంక ఓపెన్ చేయలే.
అల్లం వెల్లిగడ్డ లేనే లేదు. వస్తే తీసుకోవాలి.
మొన్న తెచ్చిన డబ్బా.
ఏ అది కొన్నది.
తొందర బాగుండదు.
రేపు అలా తీసుకోవాలి. 200 కిలో అల్లం వెల్లిగడ్డ ఇది. 100 రూపాయల కిలో అంట. ఇది ఓన్లీ ఎల్లిగడ్డ ఒకటే 300. ఇప్పుడు పట్టెల దినం కూడా కాదు, 200 పెట్టింది.
అన్నీ పెరుగుతాయి రాను రాను.
మనుషుల జీతాలు మాత్రం పెరిగి, జీతాలు మాత్రం అట్లా ఉంటాయి.
ఏ పెరిగాయి.
ఏమన్నా
దమ్ము పోలేగా.
పోలే పోలే. రెడీ అయ్యిరా నాన్న? మళ్ళీ రాసుకుంటున్నా? నిన్న మొన్న నిన్న ఏం చేసినావు చిన్నారి? నిన్న స్కూల్, నిన్న ట్యూషన్ లేదు, ఏం లేదు, ఏం చేసినావు మరి?
ఆట ఆట పోయిందా చిన్నారి?
టైం 9 అవుతుంది.
ఇంకా టైం ఉంది.
ఆగో కొత్త రిమోట్ వాళ్ళకి వెళ్ళి ఇగో
ఏం చిన్నారి అది?
ఈ కొత్త రిమోట్ ఇళ్ళకి వెళ్ళి కవర్ చేసి ఇది మళ్ళీ తీసేసిరా?
కారుణ్యమా?
ఇది
కారుణ్యం.
ఒక్కటాన్ని ఉంచుతావా?
No no no.
ఈ రిమోట్ ఏమన్నా కానీ అప్పుడు చెప్తా.
ఏం చేసింది దానికి?
కట్ చేసిందా? ఇది కట్ చేసింది, ఇది కట్ చేసినావారా? మరి ఏమైంది? ఇది ఇట్లా చేసావు దీన్ని? దీన్ని మంచిగా దీనికి ఏంది ఇట్లా ఇట్లా ఫోల్డింగ్ చేసేది ఇట్లా.
సరే టేప్ పెడదాం. Cool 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 daddy, cool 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 cool.
దీనికి ఏమైనా ఎయిరి మళ్ళీ సరే ఇక రిమోట్ కొనుక్కొచ్చేది లేదు.
ఏడవద్దు ఏడవద్దు, ప్రతి దానికి ఏడవద్దు బేటా.
ఏడుసుడు కాదు.
కానీ ప్రతి దానికి ఏడవద్దు. గట్టిగా చేస్తాం మమ్మీ. మమ్మీకి ఏం పని లేదు కదా.
ఫినిష్.
అయిపోయిందా?
ఇది ఇది ఇది
చిన్న అయిపోయిందా? చూసినావా, కారం ఎక్కువైంది.
ఎట్లా తెలుస్తుంది కారం ఎక్కువ?
కలర్ బట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసినావు.
ఏమేమి మంచిగా ఇట్లా బెల్లం వేస్తాం,
సో ఎట్లయినా కారం అవుతుంది.
అవుతుంది, ఏం కాదు అది ఏంటంటే.
మొన్న మొన్న టేస్ట్ మంచిగా కానీ కారం అయింది. కలుపు, పప్పు కలుపు.
కారం ఉంది అది. తిన్నాక తెలుస్తుంది, ఇప్పుడేం తెలియదు.
తినముందుకే ఉంది ఉందని ఎందుకంటే ఏముండే.
పాపా.
ఏమైంది బాబా?
సాంబార్ కూడా ఉంది ఇక్కడ లేడాలి.
చిన్న సాంబార్ పౌడర్ టీ బేటా.
సాంబార్ పౌడర్.
Yes, 777 sambar powder.
ఏది?
777.
777 sambar powder. Mummy,
ఇలా పెట్టేసి.
ఇప్పుడు టిఫిన్ పెట్టుకుని
ఇలాంటి వచ్చినాను మళ్ళా పెట్టు.
అబ్బా, టిఫిన్ పెట్టుకుని
టిఫినా?
టిఫిన్.
బాక్స్ తీసుకోతావా?
తాగేద్దాం. అవును.
ఏం చిన్న పిల్లలు పట్టుకుని చెప్పలేదు చెప్పలేదు చెప్పలేదు.
నువ్వు తెంపిన పువ్వులన్నీ కనబడతాయి, ఫ్రిడ్జ్లో పెడుతున్నా.
ఫ్రిడ్జ్లో పెడుతున్నావా? మంచిగా కాస్తుంది చెట్టు.
బాబు, రోజ్ రోజ్ ఫ్లవర్ వేస్తుంటే బాగుంటుంది. రోజ్ చెట్టు తెస్తే.
తేజాం తేజాం. మొగ్గలు కూడా తెంపురా ఇవి?
పాప, మనం పూజ చేస్తామా? ఎప్పుడు?
మమ్మీ చేస్తుంది కదా.
ఈరోజా?
మెల్ల మెల్ల తెంపు. పెద్ద పెద్ద మొగ్గలు కూడా తెంపు అవి.
ఇది కాదు.
పెద్ద అట్లా పెద్ద మొగ్గలు తెంపు. అగో లోపల సైడ్ ఉంది, లోపల సైడ్. ఈడ కూడా ఇగో ఈడ కూడా ఉంది చూడు. ఇదిగో లోపల సైడ్, లోపల సైడ్ అగో.
ఇదా?
అది కింద కింద పడితే చూసి మంచిగా పట్టుకోది.
ఏ ముళ్ళు ఉంటాయా?
ఇవన్నీ చిన్న ఇగో కింద ఏం తెంపుతున్నావో ఏమో. ఈడగో ఇటు బయట బయట సైడ్ చూడు. గీడ నాన్న ఇగో ఇవి ఏంటినేవి?
అయిపోయిందా?
ఇప్పుడు ముగ్గు. మమ్మీ ముగ్గు ఏడుస్తుంది.
ఆ?
ముగ్గు కొనుక్కొని.
లోపల ఉంది, తీసుకురాపో.
మమ్మీ.
ఏంది? ఆగు ఆగు ఆగు.
ఇది మమ్మీ టిఫిన్ ఇది.
అది పడేది, పడి పాత పడి కానీ ఆ పాత పడి పడేసి.
మొత్తం పడేయాలా? గోడ కొట్టాలా? కొట్టేస్తా. పాపం నా ఐడియాస్ ఏమైతే అయితే మంచి రాయితోనే డిజైన్ వేస్తుంటాను నేను.
గుడ్. సాల్ సాల్దా డాడీ.
అయ్యి అయ్యి అయ్యి. ఒక ఒక పాటు.
మెల్లగా.
పడతా మెల్లగా అక్క. స్పూన్.
అట్ట అట్ట పోయి.
అట్లా నొక్కు.
మెల్లగా మెల్లగా. సాల్ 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 సాల్, సరిపోతుంది. ఇప్పుడైతే వేసేయ్.
వావ్ వావ్,
ఉప్పు కాదు, ముగ్గు, రాయి ముగ్గు.
ముగ్గమ్మ ముగ్గు.
ఏయ్.
ముగ్గమ్మ ముగ్గు, రాయి ముగ్గు. పాప ఏ డిజైన్ వేయాలి? ఫస్ట్ ఏరగాయలు కాదు, ఏం డిజైన్ వేయాలి?
నీకు తెలవాలి, నాకేం తెలుసు.
ఏమన్నా చెప్పులాండి, మంచిగా వేస్తాను. గులాబీ గులాబీ గులాబీ. గులాబీ ఇట్లా సున్నా ఇట్లా వేయాలా?
ఏయ్.
గులాబీ అంటే తెలియదు అక్క నీకు? చుక్కలు పెట్టి అది ఇట్లా డౌన్ చేసి, అది ఐస్ క్రీమ్ లెక్క చేసి ఇక పెట్టేది అసలు నాకు. టూ త్రీ.
ఇట్లా వేయాలి, ఎట్లా వేస్తే అయిపోతుంది కదరా.
ఏంటిది?
ఏదో నాకు వచ్చింది చేస్తున్నా.
పాప చలి పడుతుంది వెళ్ళి.
నానే.
అక్క కూడా వేసుకుంది.
అయిపోయా. అయిపోయింది కదా?
అయిపోయింది.
ఫినిష్.
ఇంత
చిన్నారి బాయ్. నడు. నీకు ఎట్లా రాదు. నడు. ఇగో హెల్మెట్ పట్టుకో. బండి తుడుస్తావా జరా?
ఏం వద్దు, మంచిగా ఉంది. రాత్రి కడిగినా ఉంది.
దుమ్ము దుమ్ము ఉందా బంతా?
ఏం లేదు, మంచిగా ఉంది, చూసుకో.
చెప్పంగానే పని ఎందుకు చేయబుద్ది కదా నీకు?
మంచి ఉన్నాక ఎందుకు చేసేసాడు?
చెప్పంగానే పని వినాలే.
ఏమైంది చెప్పు అసలు బండికి?
దుమ్ము.
చూడు, నేను.
అత్త కాబట్టి కేరింగ్ నేను తీసుకోవాలి.
అమ్మ, అందుకే చెప్తున్నా నువ్వే.
మంచిగా ఉంది కాబట్టి నేను కేర్ తీసుకో.
అబ్బో, చిన్నగా మంచిగా ఉంది. అదిగో చూడు ఎంత దుమ్ము ఉందో, ఎంత దుమ్ము దుమ్ము. కనీసం ఒక్కసారైనా బండికి బట్ట కుట్టేది లేదు, కొన్ని నీళ్ళు పోసేది లేదు, తీసుకోవడం ఒకటే తెలుసు. ఎడిపోతావు ఇప్పుడు?
అమ్మ వాళ్ళ ఇంటికి.
ఆ?
అమ్మ వాళ్ళ ఇంటికి.
అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నావా? ఏం చేయనీకి?
కోడళ్ళు మీద జీవం వస్తుంది.
ఎన్ని రోజులే పోక?
ఎన్ని మస్తు రోజులు అవుతుంది. ఎప్పుడో పోయినాము నువ్వు, ఎప్పుడో పోయినాము, నువ్వు రాలే అప్పుడు. మా వదిన మరి దాంట్లో గాజులు వచ్చినాయి పెట్టి పోయిన అప్పుడు పోయినా. ఆల్రెడీ ఒకసారి అక్క వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోయారు, నేను ఇంకా కూడా పోలేదు.
ఊకే పోతారా? ఎప్పుడో ఒకసారి పోవాలి.
కోడల మీద జీవం చూస్తుంది కాబట్టి పోతున్నాం. కోడలు లేనప్పుడు పోయినాం అట్లా. కోడలు వచ్చింది కాబట్టి పోవాల్సి వస్తుంది. అట్లే పోయి టమాటా పచ్చడి పెట్టించుకొని మరదలతో వద్దాం. తొందర రావాలి మళ్ళా.
సరే.
పిల్లలు వచ్చే టైంకు తొందరగా వచ్చేస్తే అయిపోతుంది.
ఇప్పుడు ఏమేమి సామాన్ కావాలి షాప్లో?
ఏమో ధనియాలు ఏమో ఏమో ఇప్పుడు అడిగినాక ఫోన్ చేద్దాం. ఫోన్ చేస్తే చెప్తుంది. చిన్నారి వచ్చి ప్రిన్సియా ఏం చేస్తున్నారు?
చిన్న రచ్చ.
పండుకోమంటే వెళ్ళ కూర్చుని అవుతుంది.
ఆమె వండుకోదు, మనమే వండుకోవాలి. రాత్రే వండుతుంది.
నేను పొద్దున్న వండద్దు.
పండుకోదు, రాత్రి కూడా వండుకోరు మళ్ళా.
మనం డిస్టర్బ్ చేయరు.
ఎన్నిసార్లు లేస్తుంది రాత్రిపూట?
చలికి చేస్తుందేమో.
పాలకు అన్నం తినబెట్టిన పాలకు లేస్తుంది, గుడుస్తుంది అంటది.
నేను వేయించుకోవాలని చల్లగా గాలి వస్తుంది.
హలో హలో హలో, తిన్నావా? ఆమె తిన్నావా? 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 ఏం చేస్తున్నావు దాన్ని?
పచ్చడి అయిపోయింది. ఇంత అన్నం వేసుకొని మనిషి ఇంత మనిషి.
ఊ, ఊ. ఆ రోజు కాకరకాయ ఆ రోజు మనం పెట్టినప్పుడు అన్నం తిన్నా మంచిగా ఉండే టేస్ట్.
ఏ మంచిగా ఉంది. ఇప్పుడు కూడా అలా కొంచెం నూనె తక్కువ అయింది, ఎక్కువ పోయింది.
కొంచెం కొంచెం పెట్టు. అరే బాగుంది.
మంచిగా ఉందా? తినిపిస్తుందా?
లేదు, కారం.
మంచిగా.
ఆగు.
<laughs>
ఇక్కడ తింటుంది. నాలుగు.
అయిపోయింది అయిపోయింది. ఆగమా.
బాగుంది టేస్ట్.
టేస్ట్ మస్తు వచ్చింది. మంచిగా వచ్చింది టేస్ట్. ఆగమా చేస్తుందా?
అయ్యో, కాం పెట్టిరా నీకు?
నీళ్ళు ఏమవుతుంది కానీ ఇది తింటుంది.
ఏమో తినడు ఇక,
తింటుంది జర. అట్లా తింటుంది.
అన్నం పెడతలేవన్నా బాగా.
గిన్నె గిన్నె తింటుంది మెల్లగా. గిన్నె తిన్నదంటే వాక్ వాక్ అంటుంది. ముందరే నాకు ఉండలేదు ఏం లేదు.
కారం అలవాటు చేయాలి. అలవాటు చేయకపోతే రాను పిల్లలు కారం తినడు.
అయిపోయింది.
ఓ మీ కూర వండుతుంటే నాన్నగాడు వండుతుంటే వస్తే, ఓ మమ్మీ కారం ఎక్కువ, ఓ మమ్మీ.
వాడు కారం అంటే భయపడతాడు.
పచ్చిమిరపకాయలు చూసింది అనుకో ఇక భయపడతా ఉంటాడు ఇక వీటిని చూసి.
ఇక కారం మంచిగా తింటుంది.
ఏ తినాలి.
తినాలి.
చిన్నారు కూడా మంచిగా తింటుంది.
కారం కారం తింటేనే మంచిది. చిన్నది కూడా బాగా తింటది.
తిన్నారు, బాగా తింటది.
ఈమె కూడా కలుగుతుంది. నేను ఒక్కదాన్నే
ఏం కాదు.
బాగుందా? ఇంత కూడా సప్లై చేస్తలేదు కారం తిని.
కలిసిపోయింది. కలుస్తుందో కలవో తల్లి అనుకుంటే కలిసిపోయింది. పిండిలో కలిసిపోయినాం.
అది రవ్వను అది ఏందో అది పెడితే తినలే. ఇది బోరే తింటుంది.
ఇక సప్పై పెట్టొద్దు ఇక.
మెత్తగా అన్నం వండి పెడితే తినలే.
అన్నమే కావాలి.
చికెన్ గ్రేవీ పెట్టి ఇంకా
తింటాం, పెడితే అది కూడా
చికెన్ గ్రేవీ.
చికెన్ గ్రేవీ తింటాం. మేము ఏ కూర వండుకుంటే ఆ కూర గ్రేవీ వేసి తినబెడుతున్నాం.
Very good.
మెల్ల మెల్ల.
మెల్ల మెల్ల.
బయట వస్తుందా?
ఆహా, ఆమె కూర తాగడానికి రాదు. అగో గట్ల చేస్తుంది అన్ని.
పట్టురాదు ఇంకా.
చాలు చాలు. అవో తాతయ్య తాకున్నాం.
చాలు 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 తీ.
చాలు.
ఎంత మంచి పడుతుంది చూడు పట్టుకొని.
నీళ్ళ
కూర్చుంటే కూడా మళ్ళీ వేస్తుంది.
అట్లా వాకర్ ఉంది అనుకో, మంచిగా ఉరుకుతుంది అటు ఇటుగా.
ఇంకా నాదేదైతే
ప్రిన్సిగా ఫస్ట్ టైం రా గీసంటి బూటలు లేవాలన్న వాకర్ అనుకుంది. ఓ ఇక రామిగ సరేనా? ఏమో సంక్రాంతికి ఆమె వాళ్ళ మామ పెట్టుకోవాలి, ఈమె వీళ్ళ మామ పెట్టుకోవాలి, వాళ్ళు వస్తారు.
మీకు లేదు, మీరు వస్తారా?
ఏమో రా, నాకు డ్యూటీ ఉంటుంది అనుకుంటా సండే రోజు. ఆ రోజు ఇవాళ ఉయ్యాల పోలే కదా, రేపు కూడా పోలేదు అనుకో, ఆ రోజు డ్యూటీ పడుతుంది.
పండుగ ఏం చేయాలి ఇంకా? ఏం చేయాలి? సంక్రాంతి.
వచ్చే ఆదివారం.
వారం.
బాయ్ తల్లి, బాయ్ అమ్మా, బాయ్ ప్రిన్సీ, బాయ్ చెప్పు.
బాయ్. బాయ్ చెప్పు.
Bye Bye.
bye.